హసీనా బేగం తరఫున వారు ఇటు మన దగ్గర కొద్దిగా వెనక చూడు.
ఐదు లక్షల ప్రొసీడింగ్ కాపీ. నమస్కారం. ఈరోజు టిఆర్ నగర్ గ్రామస్తులకు ఐదు లక్షల ప్రొసీడింగ్ కాపీ మా సంజయన్న చేతి ద్వారా ఇప్పించడం చాలా చనిపోయారు, అది బాధాకరం. కానీ ఇవాళ వాళ్ళకి ఐదు లక్షలు వస్తున్నాయి, బీదవారికి సాయం చేస్తారు కాబట్టి చాలా సంతోషం. ఆ రోజు కూడా వరదల టిఆర్ నగర్ గ్రామస్తులు వరదల కొట్టుకుపోయారు సార్ అని ఫోన్ చేయగానే సార్ తొందర తొందర వాళ్ళ మెసేజ్లు పెట్టమని అక్కడ కలెక్టర్ గారితో, అక్కడ మంత్రి గారితో, అక్కడ ఆర్డీఓ గారితో, ఎస్పీ గారితో మాట్లాడిన వాళ్ళే. అంతకుముందు అక్కడ ఏంటంటే మనం ఇట్లా పట్టించుకున్నట్టే ఉండే, సార్ మాట్లాడిన వాళ్ళే, సార్ మాట్లాడించిన వాళ్ళే వెంటనే స్పందించి నా ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మహారాష్ట్ర నాందేడ్ కలెక్టర్ గారు వాళ్ళు ముగ్గురు వచ్చి కలమని చెప్పి స్పెషల్ టీం, రిస్క్ టీంను పంపించి వాళ్ళు మాకు ఎంతో సేవ చేసి ఆ నుంచి మాకు డెడ్ బాడీలకు కూడా సార్ మాట్లాడితే మంచిగా ఉన్న డెడ్ బాడీలు అయితే దొరికినాయి. దొరికిన దానికి అంబులెన్స్ కూడా ఫ్రీగా పెట్టి పంపించడం జరిగింది. మహారాష్ట్ర గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకించి సార్ దాంట్లో చొరవ తీసుకోకపోయి ఉంటే మేము ఆంచెల్లి అసలు ఆ లింకే వాళ్ళం కూడా కాదు, అక్కడ మాకు ఆ శవాలు దొరికేటివి కూడా కాదు. దేవుని దయ వల్ల శవాలు దొరికినాయి, తీసుకొచ్చినాం. సార్ ఇలాంటి కార్యక్రమాల్లో బాగా చాలా బాగా ముందుంటారు, అందరికీ తెలిసిన విషయం చెప్పాల్సిన అవసరం లేదు. నిన్నగాక మొన్న కూడా ఒక హాస్పిటల్ ఉన్నారు సార్ అంటే అది కూడా తొందరగా ఫోన్ చేసి చెప్పడం. నాకైతే ఇప్పటివరకు నా టీఆర్ నగర్లో నేనున్న కాంచెలో ఒక మూడు వందల ఎనభై ఐదు కంటి ఆపరేషన్ చేయించిన హాస్పిటల్ ఏ పనున్నా ప్రతిమల కానివ్వండి, ఇప్పుడు నిమ్స్ కానివ్వండి, సార్ పేరుతోటి పని చేయించి చేయించి నేను నోటెడ్ అయిపోయినా వాళ్ళకు. నేను పోగానే హాస్పిటల్ పోగానే చాందా కోసం సార్ చేస్తాడు ఇక నాకు తెలుసు అన్నట్టు. ఇలాంటి ఏ మాతాజీ హాస్పిటల్ కానీ కరీంనగర్ కానివ్వండి, సార్ ఇంకా చాలా ఇలాంటి సేవలు చేయాలని ఆ భగవంతుని నేను కోరుకుంటున్నా. సార్ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా అల్లాను కోరుకుంటున్నా. సార్ చల్లగుండి ఇలాంటి మంచి పనులు చేయాలి, మంచి.
JAGTIAL పట్టణానికి సంబంధించిన టిఆర్ నగర్ వాస్తవ్యులు ముగ్గురు కూడా దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. హసీనా బేగం, అఫ్రీనా, సమీనా ముగ్గురు కూడా అక్కడ ఒక వారు నమ్ముకునే అక్కడి దర్గా దగ్గరికి హసీనా, అఫ్రీనా, సమీనా వారు నమ్ముకునే దర్గా దగ్గరికి వెళ్ళి రాగా మనందరికీ తెలుసు, చాలా పెద్ద ఎత్తున వర్షాలు పడడం, ఆ వర్షాలు పడ్డ సందర్భంలో కారు కొట్టుకోపోవడం, ముగ్గురు కూడా చనిపోవడం జరిగింది. అప్పుడు ఆ ప్రాంత నాయకుడైన మిత్రుడు, మాజీ ఎంపీటీసీ, మాజీ కౌన్సిలర్ చాంద్ పాషా గారు నాకు ఫోన్ చేయడం, వెంటనే ఇక్కడ కలెక్టర్ ఎస్పీకి, అదేవిధంగా నిజామాబాద్ కలెక్టర్ ఎస్పీకి, మహారాష్ట్ర జిల్లాకు సంబంధించిన వారికి మాట్లాడడం జరిగింది. దానికి తోడుగా గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం, అందరం కలిసి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడంతో మరి పోయిన ప్రాణాలు అయితే ఎలాగో తీసుకురాలేవు, కుటుంబాలు అనాథలు అయిపోయినాయి, పిల్లలు ఇబ్బందులు అవుతారు, చాలా పేదవాళ్ళని చెప్పి చెప్పగానే డిజాస్టర్ రిలీఫ్ కింద ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది అంతకుముందు నాలుగు లక్షలు ఇచ్చేవారు, దాన్ని ఐదు లక్షలు చేయడం జరిగింది. ఐదు లక్షలు చేసి ప్రొసీడింగ్ ఇస్తున్నాం. సో అతి త్వరలోనే వచ్చే వారం వరకు ఆ డబ్బులు కూడా మన బ్యాంక్ అకౌంట్లలో డెబిట్ అయితే ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ మళ్ళీ మాకు చెప్పాల్సిన కోరుతూ, మరి ఈనాడు టిఆర్ నగర్కు పూర్తి అనుబంధంగా ఉండే ధరూర్ గ్రామ పెద్దలు దామోదరరావు గారు కావచ్చు, మా ప్రభాకరు, మహేష్, ఇంకా గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులు, టిఆర్ నగర్ నాయకులు ఎవరైతే పాల్గొన్నారో వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి సమక్షంలో ఇప్పుడు ఈ చెక్కులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం. ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తాం.
రైట్ సార్, ఇక్కడ ఒకసారి అన్న, ఇక్కడ చూడండి. రైట్ సార్, అన్న కొంచెం వెనక్కి రా. Okay sir.